హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో ఉత్తరం MLA విష్ణుకుమార్ రాజును ఘనంగా ఆర్టీసీ ఎన్ఎంయూ ఎంప్లాయీస్ సన్మానించారు. అనంతరం వారి సమస్యలను MLAకి వివరించారు. జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా సరే నేను మీకు క్లియర్ చేస్తానంటూ మాట ఇవ్వడం జరిగింది. MLAని కలిసి వచ్చిన అనంతరం ఆర్టీసీ ఎన్ఎంయూ ఎంప్లాయీస్ మీడియాతో మాట్లాడారు.
విష్ణుకుమార్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, వై శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఇవ్వాలంటే ఓవరాల్గా చెప్పకండి. నాకు కాగితం మీద రాసి చిన్న పేపర్ మీద తెలుగులో రాసినా ఇంగ్లీష్లో రాసినా దానికి రైటింగ్ బాగుండాలనేది ఏమీ అవసరం లేదు. మీ భావం నాకు అర్థమవుతే చాలు, దానికి ఏమి టైప్ చేయవలసిన అవసరం కూడా లేదు. మీకు తెలుసున్న భాషలో మీరు రాసి నాకు ఇవ్వండి. ఇచ్చిన వెంటనే నేను దానిపైన ఏం చేయాలో తగిన అధికారులకి చెప్పడమా ఎవరికి చెప్పడం అనేది చేస్తాను. మీరు ఓవరాల్గా నాకేమి చెప్పకండి, కాగితం మీద పెట్టండి. రైట్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎన్ఎంయు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారములు, ధన్యవాదములు. మీరందరూ చాలా సపోర్ట్ చేశారు, అట్లాగే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. అందరూ మీరందరూ చేసిన సపోర్ట్ తోటే ఈరోజు మనం అసెంబ్లీకి వెళ్ళడానికి కారణమైంది. తప్పనిసరిగా మీ సమస్యలు, నాకేదో సన్మానాలు శాలువాలు కాకుండా మీ సమస్యలు చెప్పండి. మీ సమస్య నేను తీర్చగలిగితే అదే నేను చేస్తూ నాకు మీరు ఇచ్చే సన్మానం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మీకు ఏ ఇష్యూ అయినా సరే ఎవరు కూడా ఇది అవ్వాల్సిన అవసరం లేదు. అది పొలిటికల్ పార్టీ, కొంతమంది వేరే పొలిటికల్ పార్టీ అయినా సరే ఇబ్బంది ఏం లేదు. ఎవరున్నా సరే మేము ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా మా దృష్టికి ఏ సమస్య తీసుకుని వచ్చినా నేను సార్ట్అవుట్ చేస్తాను. నార్త్ నియోజకవర్గానికి పరిమితం కాదు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఉన్న సమస్యలు, ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినవి కానీ అవుట్సోర్సింగ్కి సంబంధించినవి కానీ ఏదైనా సరే మా దృష్టికి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకుని రమ్మని చెప్తున్నాం. తప్పనిసరిగా దానికి పరిష్కారం చేస్తాం. నమస్కారం. మీరందరూ కష్టపడి మాకు సపోర్ట్ చేసినందుకు మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు.
నా పేరు A K Shivaji, division secretary, National Mazdoor Union, A P S R T C. మరి ఈరోజు ఏదైతే మరి విష్ణుకుమార్ రాజు గారు ఉత్తర నియోజకవర్గం నుంచి మరి భారీ మెజారిటీతో గెలిచారో వారిని గౌరవపూర్వకంగా కలవడానికైతే మా యూనియన్ తరఫున మరి ఈరోజు రావడం జరిగింది. ఆయన ఇక్కడ ఉత్తర నియోజకవర్గ MLA గారే కాకుండా మొదటగా మాకు నేషనల్ మజ్దూర్ యూనియన్ జిల్లా గౌరవాధ్యక్షులుగా ఆయన చాలా కాలం నుంచి మరి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి మరి జిల్లా గౌరవాధ్యక్షులుగా ఏదైతే సమైక్యాంధ్ర ఉద్యమం జరిగిందో అప్పటి నుంచి కూడా జిల్లా గౌరవాధ్యక్షులుగా ఆయన కొనసాగుతున్నారు. మరి అందులో భాగంగా మరి ఆయన గౌరవపూర్వకంగా కలవడానికి అయితే వచ్చాము. మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న సమస్యలు కూడా ఆయన దృష్టికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. మరి దాని మీద కూడా ఆయన దృష్టి పెట్టి మరి ఎటువంటి చిన్న సమస్య కూడా రాకుండా కార్మికుల కోసం అహర్నిశలు నేనైతే శ్రమిస్తానని చెప్పేసి వెంటనే ఆయన మైక్ పట్టుకొని చెప్పడం అందరూ కూడా మరి చాలా హర్షాతిరేకం మేమైతే తెలియజేస్తున్నాం. ఎందుకంటే చూస్తాం చేస్తాం చెప్పడం వేరు, ఆయన ఎప్పుడు కూడా మీ అందరికీ తెలిసిందే ఎంత స్పార్క్గా ఉంటారో. మరి దానిలో భాగంగా వెంటనే వెంటనే ఆయన సమస్యలు మాత్రం వెంటనే నా దృష్టికి తీసుకొచ్చిన పరిష్కరిస్తా అన్నారు. మరి జిల్లా జిల్లా నుండి జిల్లాలో ఏదైతే అపరిశుద్ధంగా చాలా సమస్యలు మరి దాదాపు ఏడెనిమిది నెలలు బట్టి సమస్యలు ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా గాజువాక డిపో వంటి డిపోల్లో కూడా సమస్యలు చెప్తున్నప్పటికీ కూడా యాజమాన్యం దాన్ని స్పందించట్లేదు. మరి ఆ సమస్యలు తీవ్రతరం కాకముందే ముందుగా మరి మా జిల్లా గౌరవాధ్యక్షులు కా అధ్యక్షులు కాబట్టి సా సార్ దృష్టికి అయితే తీసుకొని రావడం జరిగింది. ఆయన కూడా మరి సమస్యలు యాజమాన్యం పరిష్కరించకపోతే దాని సంగతి నేను చూస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇటీవల ఎన్నికల్లో మరి భారీ మెజార్టీతో గెలుపొందినటువంటి గౌరవ శాసనసభ్యులు, ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారిని ఈరోజు భద్రపాలెం డిపో కమిటీగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరి ఆయన గత కొన్ని సంవత్సరాలుగా మా అసోసియేషన్ యొక్క జిల్లా గౌరవ అధ్యక్షులుగా మరి పనిచేయడం జరుగుతుంది. మరి ఆయన ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో గెలిపినటువంటి ఆయనకి మరి మేము ఘనంగా సత్కరించాలని నిర్ణయం తీసుకొని ఈరోజు మర్యాదపూర్వకంగా కలి కలిసాము. మా యొక్క సమస్యలు కూడా మరి ఆయనకి చెప్ప తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఏ సమస్యనైనా కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అది జిల్లా సమస్య, డివిజన్ సమస్య అని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా నేను అసెంబ్లీలో దాన్ని చెప్పి ఆ సమస్యను పరిష్కరించే దిశగా, ఆర్టీసీ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా నేను కృషి చేస్తానని చెప్పి అందరి సమక్షంలో ఆయనే స్వయంగా తెలియజేయడం జరిగింది. మాకు మాకు ఆయన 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 ద్వారా మాకు ఒక భరోసా లభించింది లభించిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. మరి త్వరలోనే మాకు ఉన్నటువంటి డిపో పరంగా కానీ రీజనల్ పరంగా కానీ ఉన్నటువంటి సమస్యల్ని కూడా ఆయన దృష్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి యాజమాన్యం ఇప్పటికైనా ముందుకు వచ్చి సమస్యను సానుకూలంగా పరిష్కరించే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మరి పై పై దృష్టికి తీసుకెళ్ళడం, MLA విష్ణు విష్ణుకుమార్ రాజు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి తద్వారా పరిష్కరించే కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తూ ఇప్పటికైనా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. త్వరలోనే ఈ సమస్యలన్నిటికీ కూడా ముగింపు పలుకుతారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.